అన్న నమస్కారం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఓకే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. హమ్ ఏక్ హై, హమ్ ఏక్ హై.
ఏ బాబు వెనక.
ఎంపీ మంచిగా రావాలి.
ఇంకా రావాలి, ఇంకా రావాలి.
రాయలు రామా కొంచెం అక్కకి దిగుతా మేడం. ఈ చెట్టు కాపాడాలి. కమిషన్, ఎస్సీ కమిషన్ చెట్టు ఇది సంరక్షణ కావాలి.
దీంట్లో రేపు మీకు బోర్డు పెడతాం సార్, మీ మీ పేరు బోర్డు పెడతాం సార్.
నేను మళ్ళీ చూసుకొని పోతా ఇది.
మా స్టాఫ్ మెంబర్స్ అందరు వచ్చారు, ఒక ఫోటో.
రండి అమ్మా, రండి.
తెలుసుకొని పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నాడు సార్. ఈ రోజు మనకు అయితే తెచ్చారు.
మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, డైరెక్ట్ సార్కు. సమస్యలు చెప్పండి. భోజనం మెనూ ప్రకారం కరెక్ట్గా ఇస్తున్నారా లేదా, లెక్చరర్స్ అందరూ మీకు టీచింగ్ బాగా చెప్తున్నారా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. మీరేం భయ- ఇబ్బంది భయపడకుండా ఇదే చెప్పాలి, చెప్తే తెలుస్తుంది.
అన్ని సబ్జెక్టులు ఉన్నారు, అన్ని సబ్జెక్టులు. లైబ్రరీ ఉందా? Computer lab.
Diet ప్రకారం లంచ్ ఎగ్ ఎప్పుడు ఇస్తుర్రు?
ఎవ్రీడే ఇస్తాం సార్.
ఎగ్
ఇప్పుడు ఈ స్కూల్ కాంట్రాక్టర్ అయిపోయే కొద్దీ బతిమాలి చేపిస్తాం సార్. ఇప్పుడు ఎవ్రీడే ఉంటుంది సార్.
చికెన్ మటన్ ఎప్పుడు ఇస్తున్నారు? నాన్ వెజ్ ఎప్పుడు ఇస్తున్నారు?
ఎవ్రీడే ఉంటుంది సార్. ఎవ్రీ ఫోర్ సండేస్ ఉంటుంది సార్.
ఎంత పెడుతున్నారా?
మీరెందుకు చెప్తలేరు?
మటన్ సార్ ఈరోజు నిన్న పెట్టా, ఈరోజు ఉండదు సార్.
ఈరోజు పెట్టారా సార్ ఎగ్గు? ఈరోజు ఎగ్గు పెట్టారా?
ఇవాళ మటన్ ఉండదు సార్ నైట్.
మధ్యాహ్నం ఉందా?
చికెన్ రేటు పె- పెరిగినప్పుడు పెట్టలేరు.
వాళ్ళు టెండర్ సిస్టమ్ లేక, కాంట్రాక్టర్ లేక మనం వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం.
అమ్మా, పోయేస్తావమ్మా.
బాగా చదువుకోవాలి మీరంతా.
ఎక్కడ విలేజ్ మీది?
గడిపెద్దాపూర్ sir.
So in this H T M L we can change the animations and the text size also, text styles also, and we can write the, uh, we are all know the website, sir. So this is
అవును,
So we all know the websites also. How can we create a website? By using of the H T M L. H T M L is nothing but the hypertext markup language. So by the using of H T M L, we can create the so many websites like Chrome, Google, WhatsApp, web page, like that. So we are seeing the, uh, newspaper, daily newspapers. In that paper, there is a heading and content and highlights also. Like that we are creating here. So welcome to our school, G G S W Andole Sri Venkatesh sir garu. Thank you, sir. Thank you, sir. Akira sir.
అక్కడికి పోవాలన్నా. సాయి సాయి అటు పోవాలా?
జర్ర నూనె బెరకపోతుంది సార్, చూడు.
కొద్దిగా.
కలిపేసి
అంతే.
అండ గురించి సార్.
అదే తీసుకో.
రెండు రకాలు ఇది మెనూలో ఇది ఉంది సార్.
అది మసాలా.
అండకారి
మెనూలో boiled egg, aloo curry, boiled egg sir.
Masala
Aloo kurma veg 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 sir.
అంటే మెను ప్రకారం నడుస్తుంది. మెను ఉన్నది కదా, పెరుగుంటుందా?
పెరుగు ఉంటుంది సార్, ఉన్నది సార్, పెరుగు ఉన్నది.
పెరుగు సార్.
అంటే ఎగ్గు ఉడకబెట్టేస్తారా?
ఎగ్స్ లేదు సార్.
సార్ నేను యాదగిరి సార్, కాంట్రాక్ట్ సార్.
కాంటాక్ట్
మా ఫ్యామిలీ సార్, మా నాన్న, మా అమ్మ, మా చిన్నమ్మ
అంటే ఫ్యామిలీ
మీరు ఎక్కడ ఏ చేస్తారా?
సార్, అన్న సార్ సార్ పక్కన.
ఓ అన్నసాగరం మీ దుర్గ ఉండే చనిపోయాడు,
అవును సార్, మా మా పటేల్ సార్, మా ఇంటి పక్కనే సార్.
సంగారెడ్డి హోటల్.
చాలా మంచివాడు.
Thank you.
Sir store ఒక్కసారి స్టోర్ సార్.
అన్నీ as per D P C approval branded ఉంటాయి సార్.
అదే అదే ఏమైలే అది
అవును సార్, అవును సార్.
విజయ్.
విజయనా?
Okay okay okay.
అన్న జర వీళ్ళని
మన పిల్లలు అంత మంచి చెప్తున్నారు. Okay, thanks.
అమ్మ ఫోటో దిగండి ఒకటి.
దుర్గాప్రసాద్ గారి నాయకత్వం వాళ్ళందరూ వచ్చారు. వారికి అందరికీ ఈ కొరకు నా యొక్క నమస్కారాలు. జైభీములు. పత్రికా ప్రతినిధులు, సిఐ గారు, ఎస్ఐ గారు, రాంబాబు అన్న సీనియర్ జర్నలిస్ట్ గారు, మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా నా యొక్క జైభీములు, నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు సంగారెడ్డి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ మీటింగ్ ఉన్నది. దానికి పోయే ముందు ఒక జేఎన్టీయూ యూనివర్సిటీ మన కూకట్ప కూకట్పల్లిలో రివ్యూ చేసినప్పుడు మన అక్కడ ఉన్నటువంటి వీసీ గారు, మరి రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావు గారు మా జేఎన్టీయూను సందర్శించాలి, మా జగిత్యాల సుల్తాపురం అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా నిన్న సిద్దిపేట జిల్లా, మెదక్ జిల్లా రివ్యూ చేసుకొని మరి ఏడుపాయల అమ్మవారిని దర్శనం చేసుకొని ఒక గురుకులు కూడా సందర్శించాలి అనేది ఒక జిల్లాకు వచ్చాడు, ఈ గురుకులు కంపల్సరీ సందర్శించాలని చెప్పి ఒక మ్యాండేటరీ ఉన్నది. అందులో భాగంగా మన ఆందోళనలో మరి మంచిగా నడుస్తున్నటువంటి మన గురుకులు మరి దీన్ని సందర్శించాలి, ఇక్కడ యోగక్షేమం తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ గారు అయితే అన్ని విషయాలు సమస్యలు దాదాపుగా మాకు పూర్తి అని చెప్పిండు. మరి చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి కానీ మన మంత్రి గారి దృష్టికి కానీ తీసుకుపోయి మన గురుకులంలో చదివేది పేద బడుగు బలహీన విద్యార్థులు. ఇలా భారతదేశ భవిష్యత్తు తరగతి గదుల నిర్మాణం నిర్మాణం అయిపోయింది. ఇప్పుడు దేశం అభివృద్ధి కావాలన్నా, గ్రామం అభివృద్ధి కావాలన్నా, మండలం అభివృద్ధి కావాలన్నా మొదలు విద్యా వ్యవస్థ గాలిలో పడాలి. మరి మన గురుకులాల వ్యవస్థ మరి దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇరవై ఒక సంవత్సరం నుంచి కూడా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గురుకులం సీనియర్ సీనియర్ గురుకులం ఇది. ఇక్కడ మరి మంచి రిజల్ట్ రాబోతా ఉన్నది. మన పిల్లలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నా.
మరి పోయిన సంవత్సరము మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు గురుకులాలకు విజిట్ చేసినాం. చేసి ఒక నివేదిక ఇచ్చినాం గౌరవ ముఖ్యమంత్రి గారికి. మేమందరం మేము ఇచ్చినటువంటి మా ఆ కమిటీలో మేము ఇచ్చిన రిపోర్ట్లో మన సబ్ కమిటీలో మన దామోదర్ గారు కూడా మెంబర్ అన్న సభ్యులు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి భట్టి విక్రమార్క గారు, దామోదర్ గారు, శ్రీధర్ బాబు గారు, మేమంతా టీంలో సబ్ కమిటీ మనం క్యాబినెట్ సబ్ కమిటీలో పోయి ముఖ్యమంత్రి రిపోర్ట్ ఇచ్చి మా యొక్క S C S T committee report base చేసుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి టూ హండ్రెడ్ పర్సెంట్ మన డైట్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు ఇవన్నీ కూడా పెంచి ఫార్టీ పర్సెంట్ మన మెస్ ఛార్జీలు, టూ హండ్రెడ్ పర్సెంట్ మన కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఇలా మన ముఖ్యమంత్రి గారు ఎంతో దాతృత్వం వహించిండు. మన గురుకులాలకు చాలా సమస్యలు దాంతో తీరినాయి. ఏది ఏమైనా చాలా రోజుల నుంచి గురుకులాలకు పెంచలేదు కాబట్టి చాలా రోజులు పెంచినందుకు మరి ఆ ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళందరికీ కూడా నేను ఎన్నోసార్లు మనం ప-, పత్రికా ముఖంగా కృతజ్ఞత తెలిపినా పోయి కూడా ముఖ్యమంత్రి గారికి మేము చెప్పినాం. మేము చెప్పి ఈ డైట్ ఇవన్నీ పెంచినప్పుడు పోయి రిపోర్ట్ ఇచ్చినప్పుడు మేము ఒక మాట చెప్పినాం ముఖ్యమంత్రి గారికి. ఏమన్నామంటే మరి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, మన బాసర ట్రిపుల్ ఐటీలో కానీ కొన్నిట్లలో రిజిస్ట్రార్లను, వీసీలను మరి ఎస్సీ ఎస్టీలకు అవకాశం వస్తలేదు. మరి వాళ్ళకు అవకాశం మీరు ఇవ్వాలి, మీరు చరిత్రలో నిలవాలని చెప్పి మేము కోరిక కోరితే మరి ఉస్మానియా యూనివర్సిటీకి కానీ, కాకతీయ యూనివర్సిటీకి కానీ, తర్వాత బాసర ట్రిపుల్ IT మరి వీసీకి కానీ దళితులు నియమించి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చాటుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఇట్లా మేము అన్ని కూడా సమస్యలు ఉత్తమవుతూ ఉన్నాం. మనకు అంబేద్కర్ ఏం చెప్పిండంటే పోరాడు, సమీకరించు, బోధించు. ఇలా పోరాడకపోతే మన సమస్య పరిష్కారం చేయలేదు. ఇన్న ఇంట్లో కన్న తల్లి కూడా అడగదు, అన్నం పెట్టదు. కనుక ఈ గురుకులాల మీద చాలా భవిష్యత్తు ఆధారపడ్డదని చెప్పి మేమందరం కూడా తిరిగి ఒక రిపోర్ట్ ఇచ్చినాం. మరి బాసర ట్రిపుల్ ఐటీలో కూడా గందరగోళం అవుతుంది, మీరు పోయి ఒక రిపోర్ట్ ఇవ్వమంటే అక్కడ ఉన్నటువంటి దాని మీద కూడా ఒక రిపోర్ట్ ఇచ్చి మన భోజన విధానము ఆరు వేల మంది విద్యార్థులకు ఒకటే దగ్గర భోజనం పెడితే చాలా ఇబ్బంది వస్తున్నాయని చెప్పి దాన్ని నాలుగు విభాగాలు విభజించమని ఒక రిపోర్ట్ ఇచ్చినాం. వీసీని మార్చమని రిపోర్ట్ ఇచ్చినాం. అక్కడ ఫ్యాకల్టీలో ఫ్యాకల్టీకును ఈ యొక్క మన వీసీకి తర్వాత విద్యార్థులకు మధ్య గ్యాప్ బాగున్నది, అట్లా ఉండొద్దని చెప్పి రిపోర్ట్ ఇస్తే తక్షణమే ప్రక్షాళన చేసి ఇలా ట్రిపుల్ IT బాసర్లో బ్రహ్మాండంగా ఇవాళ నడుస్తూ ఉన్నది. వాళ్ళు వీసీని మార్చిండ్రు. మా వి-, మా భోజన వసతులు కూడా నాలుగు విభాగాలు చేసిండ్రు. పదిహేను వందలు పదిహేను వందలు నాలుగు విభాగాలు ఏర్పాటు చేసిండ్రు. ఫ్యాకల్టీ మధ్య వాళ్ళ మధ్య కమిటీ చేసి అక్కడ ఉన్నటువంటి ఏఎస్పీ గారు ఏఎస్పీ గారికి దత్తత తీసుకొని చెప్పి మేము అక్కడ, ఆ, డైరెక్షన్ ఇచ్చి ఆ యొక్క దాని గాలిలో పెట్టినటువంటి సంగతి మీ అందరూ తెలిసిందే. నేనేమంటున్నా అంటే ఇవన్నీ కూడా మరి దేశంలో మొత్తం మీద కూడా చూస్తుంటే, మా రాష్ట్రంలో కూడా మీరు చూస్తున్నట్టుంటే విద్య అనేది చాలా ముఖ్యం. విద్య వచ్చిన వాడు ప్రపంచాన్ని జయించవచ్చు. విద్యనే ప్రాముఖ్యం. ఇలా కుల వ్యవస్థ పోవాలన్నా సమాజం అసమానతలు.
ఇలా తెలంగాణలో ముఖ్యంగా ఆకలైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవం దెబ్బతింటే భరించరు. ఆత్మగౌరవం మనకి తెలంగాణ ప్రజలకు ఎక్కువ కనుక దాని సెంటిమెంట్ మీద తెలంగాణ మనకు వచ్చింది, మీ అందరూ తెలియదు కాదు. కాబట్టి అట్లా మనం అందరికీ కూడా మన ఎస్సీ ఎస్టీలకు కూడా అన్ని విధాల అన్యాయం జరగకుండా మరి కేసులలో కూడా మరి పోలీస్ శాఖను కూడా ఎక్కడిదక్కడ ముప్పై మూడు జిల్లాలు పూర్తి చేసుకున్నాం. ఇలా మొన్న యాదగిరిగుట్ట పోయి ముప్పై మూడు జిల్లాలు లాస్ట్ జిల్లా అక్కడ రివ్యూ చేసుకొని అక్కడ లక్ష్మీనరసింహ దర్శనం చేసుకోవడం జరిగింది. రెండో విడత జిల్లా ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు మొదటి విడత అయిపోయింది. రెండో విడత సిద్దిపేట, మెదక్, ఇలా సంగారెడ్డి రివ్యూ చేస్తూ ఉన్నాం. ఏంటంటే ఎప్పటికప్పుడు పోలీస్ శాఖకు తగిన ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. ఎక్కడన్నా ఎస్సీ ఎస్టీ కేసులు పెండింగ్ ఉన్నాయా, మళ్ళీ ల్యాండ్ సమస్యలు పెండింగ్ ఉన్నాయా, అట్రాసిటీ కేసులు ల్యాండ్ రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉన్నాయా, ఇలా చాలా కూడా ల్యాండ్ రిలేటెడ్ సమస్యలతో కూడా మన అందరూ చూస్తారు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ధరలు పెరిగినాయి, భూముల ధరలు పెరిగి కూడా కొన్ని ఘోరాలు జరుగుతున్నాయి. కనుక అటువంటి జరగకుండా మరి ప్రతి నెల చివరి వారంలో సివిల్ ల్యాండ్ జరపాలని, ప్రతి మూడు నెలలకు ఒకసారి డివిజన్ మీటింగ్ జరపాలని చెప్పి కూడా తగిన ఆదేశాలు ఇచ్చుకుంటూ మరి ఎస్సీ ఎస్టీ సమస్యలపై ఎవరు అసత్వం వహించినా ఉపేక్షించేది లేదని చెప్పి ఎక్కడంగా రూరల్ ప్రదేశంలో కూడా వైలెన్స్ జరగదని చెప్పి కూడా అన్ని సమస్యల మీద మన SC S T commission S C S T కస్టోడిగా పనిచేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ గారికి కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి కళాశాల మన యొక్క సిబ్బంది అధ్యాపక బృందానికి కానీ అందరికీ కూడా మంచి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. ఇంకా కూడా మంచి మనం పోటీ పడాలి. ఇలా తొంభై శాతం తొంభై శాతం రిజల్ట్ వచ్చింది. ఇంకా కూడా మనం పోటీ పడి ఇలా తెలంగాణ రాష్ట్రంలోనే మన ఆందోళన అనేది చాలా ప్రాముఖ్యమైన కాన్స్టిట్యున్సీ, ఇలా ప్రముఖమైనటువంటి కాన్స్టిట్యున్సీ ఇది. కనుక మనం ఇక్కడ నుంచి మనం మనం కూడా మనది చాలా రోజుల నుంచి కూడా రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ నుంచి కూడా మనం రాష్ట్రంలో పోటీ పడి మన గురుకులాల మన మన ఆందోళన గురుకులు, మన సోషల్ వెల్ఫేర్ గురుకులు ఇంకా టాప్ స్థానంలో పోయి మొదటి స్థానంలో చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మా సహకారం కూడా మీరు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇలా జిల్లా మంత్రి గారు ఉన్నారు, మేమున్నాం అన్నింటికీ. మా ప్రిన్సిపల్ గారి సమస్య ఉంటే కూడా మాకు చేస్తే కలెక్టర్ గారు చెప్తాం. తర్వాత పెద్ద సమస్య అయితే కూడా మన అలుగువర్సి మేడం, మా సెక్రటరీ గారు ఆలోచించి కొంచెం ఈ సమస్యను పరిష్కారం చేస్తూ ఉంటాం. సెక్రటరీలో ఎన్నో మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. గౌరవ ముఖ్యమంత్రి మీటింగ్లు అయితే, సబ్ కమిటీ మీటింగ్లు అయితే, సోషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ మీటింగ్లు అయితే కనుక ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మన ఆందోళన గురుకు కోసం గురుకుల కోసము ఒంటి గంట రాత్రి ఫోన్ చేసిన లిఫ్ట్ చేస్తాము. మా అరికాలు ముళ్ళాటినా మేము పనులతో తీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా గురుకుల విద్యార్థులే ముఖ్యము, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యం కనుక మా అందరి సహకారం తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరినీ కలిసి అదృష్టభాగ్యం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ కూడా జై భీములు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్. అయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు రెండు మూడు సంవ మూడు సంవత్సరాల నుంచి కూడా పేమెంట్ లేవు. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కొంచెం పోయినాం. గౌరవ మన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మొన్న వరకు లేరు, అడ్లూరి లక్ష్మణ్ గారి దృష్టి కొంచెం పోయినాం. మేము ఏమంటున్నామంటే ఇప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడతాం, స్కూల్ యాజమాన్యాన్ని పిలిపించి కలెక్టర్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళను వాళ్లకు బుక్కులు ఇస్తలేరు, బ్యాగులు ఇస్తలేరు, వాళ్ళ గౌరవంగా చూస్తలేరు. వాళ్ళ స- ఆ ఉన్న విద్యార్థులు సమానమైన గౌరవంగా చూసే విధంగా వాళ్ళ బిల్లు కూడా ఇప్పిస్తామని చెప్పి బాధ్యత తీసుకునే విధంగా కలెక్టర్లు మాట్లాడతాం. మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి మన యొక్క గడ్డం వివేక్ వెంకటస్వామి గారు రేపు సిద్దిపేట జిల్లాకు వస్తున్నాడు. వారితో మాట్లాడతాము. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రితో మాట్లాడి ఈ బెస్ట్ ఆఫ్ స్కూళ్లకు వాళ్ళకు కూడా మనం ఒక- మనకు ఒక కొంచెం ఇబ్బంది ఉన్నది, వాళ్ళ కొంచెం రిలీజ్ చేయాలి. వాళ్ళకి thirty percent forty percent fifty percent six percent release చేస్తే వాళ్ళు కూడా వీళ్ళని గౌరవించే అవకాశం ఉంటుంది కనుక ఆ రకమైన ప్రయత్నం చేసి ఆ సమస్యను కూడా సీరియస్ తీసుకొని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్ సార్ చిన్న- చిన్న రిక్వెస్ట్ సార్. అయితే క్లా- క్లాసులు స్టార్ట్ అయినాయి సార్ నెక్స్ట్ క్లాస్ పిల్లలు వీళ్ళు ఇంకా పంపించలేము సార్ వాళ్ళు.
మాట్లాడుతున్నాం, కలెక్టర్ పోతున్నా, కలెక్టర్ యాజమాన్య మీటింగ్ పెట్టి వాళ్ళకి అన్ని
నెక్స్ట్ క్లాస్ పిల్లలు వస్తారు సార్, వీళ్ళు ఇంటికాడ ఉన్నారు సార్ ఇంకా మా పిల్లలు. అందుకే సార్ చేయండి సార్.
తప్పకుండా చేపిస్తా, తప్పకుండా మాట్లాడు. అందుకే మీటింగ్ పెట్టి నువ్వు వారం కూడా ఫోన్ చేయి.
Request her, sir, to honor Kusmam Neera, Neera Devi garu. Lakshminarayana garu.
అంటే కప్పి.
श्रीमान विराट समाप्त हुआ। वृक्षारोपण करने की आज्ञा प्रदान करें।
ఓకే.